దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనములో ఇలాగ వ్రాయబడింది. తనను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, తనను ఎందరు అంగీకరించిరో అనగా దేవుణ్ణి ఎందరైతే అంగీకరిస్తారో, ఆయన నామమందు విశ్వాసము ఎందరైతే కలిగి ఉంటారో వారికట దేవుడు తన పిల్లలు అనగా నా పిల్లలు అనే అధికారము తాను ఇస్తాడు అని వాక్యము మనకు తెలియచేస్తుంది. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో ఇలాగ వ్రాయబడింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, విశ్వాసముంచు ప్రతివాడు అని వ్రాయబడింది. అనగా దేవుని యందు విశ్వాసము కలిగిన వాడు నిత్య జీవము పొందునట్లు ఆయన అనుగ్రహింపబడను. అనగా నిత్య జీవము అనగా మరణము అనేదే లేదు. అనగా నిత్య రాజ్యము అనగా పరలోక రాజ్యానికి అర్హుడిగా చేయబడతాడు. ఎవరు అనగా ఆయన యందు అనగా దేవుని యందు విశ్వాసము కలిగిన వారు అని వ్రాయబడింది. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనములో ఇలాగ వ్రాయబడింది. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, అందుకు యేసు, పునరుద్ధానము నేనే, జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు మరణించినను అనగా చనిపోయినను మరలా బ్రతుకును అని వ్రాయబడింది. అనగా ఆయన యందు విశ్వాసం ఉంచితే అట చనిపోయిన వారు సహితం లేస్తారు, ఆయన యందు విశ్వాసముంచి మరణించిన వారైతేమి. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మొదటిదేమో ఆయన యందు విశ్వాసం ఉంచితే అనగా దేవుని యందు నీవు విశ్వాసం ఉంచితే నా పిల్లలు అనే అధికారము ఆయన ఇస్తాడు. రెండవది ఆయన జీవాన్ని ఇచ్చేవాడై ఉన్నాడు. అనగా నిత్య జీవమునకు నిత్య రాజ్యమునకు హక్కుదారునిగా చేయగలడు. మరణించినప్పటికీ నిన్ను మరలా లేపి తన యొద్దకు చేర్చుకునేవాడై ఉన్నాడు అని పరిశుద్ధుడైన దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ఇవన్నీ పొందాలి అంటే విశ్వాసము కలిగి ఉండాలి అని పరిశుద్ధుడైన దేవుడు మనకు సెలవిస్తున్నాడు. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఒకరోజు యేసుక్రీస్తు వారు తన శిష్యులు బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అంజూరపు చెట్టును చూచి ఆ చెట్టులో ఏదైనా ఫలము దొరకవచ్చునేమో అని ఆశించి యేసుక్రీస్తు వారు ఆ చెట్టును అంతయు వెతికినప్పుడు ఏ ఫలమును కనిపించకపోగా దానిని చూచి యేసుక్రీస్తు వారు ఇలాగన్నాడు, నీవు ఇక ముందైనా రాబోవు కాలమైనా నీవు ఫలించుకుందువుగాక అన్నట్టుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, నీవు ఇకపై ఫలింపకుందువుగాక అని శపించినట్టుగా చూస్తున్నాము. వెను వెంటనే శిష్యులు చూచారు ఆ చెట్టును. వెను వెంటనే ఆ చెట్టు వాడిపోవడం ప్రారంభమైంది. ఆ వాడిపోవటము శిష్యులందరూ చూచి ఏమిటి ఆశ్చర్యం, యేసుక్రీస్తు వారు పలికాడో లేదో వెంటనే అది ఎండిపోయినదే అని చూచి ఆశ్చర్యపోయినట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు యేసుక్రీస్తు వారు వారు ఆశ్చర్యపోవుట చూచి, మీరు ఇది జరిగినందున ఎందుకు ఇంతలా ఆశ్చర్యపోతున్నారు, ఇందులో ఏమున్నది? మీరు విశ్వాసము కలిగి ఒక కొండను చూచి అది సముద్రములో ఎత్తివేయబడి పడునుగాక అని మీరు విశ్వాసముతో పలికిన యెడల ఆ కొండ ఆ సముద్రములో ఎత్తివేయబడును. అలాంటి శక్తివంతమైనది విశ్వాసము అని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మనం పలికే మాటలట ఇవి జరుగుతాయా లేదా, లేక జరగవేమో అనే అపనమ్మకముతో పలకకూడదు. మీరు విశ్వాసముతో మీరు పలికిన యెడల కొండ అయినా అది ఎత్తబడి సముద్రంలో పడవేయబడును. అంతటి శక్తివంతమైనది విశ్వాసము అని యేసుక్రీస్తు వారు అక్కడ సెలవిచ్చినట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. అంతేకాదు పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు పత్రిక 5వ అధ్యాయము 15వ వచనములో ఇలాగ వ్రాయబడింది, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, నేటి కాలంలో రోగం వచ్చింది, బాధ వచ్చింది, వేదన వచ్చింది, శోధన వచ్చింది అనే రకరకాల సమస్యలతో ఆ సమస్యలను పూర్తిగా తొలగించుకొనుటకు ఎక్కడికెక్కడికో ప్రయాణాలు చేసేవారు అనేకులు ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు అంటున్నారు, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని బాగు చేస్తుంది. అంతేకాదు, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది. అంతేకాదు, ఆయన చేసిన పాపముల నుండి, అనగా యేసుక్రీస్తు వారు ఆ పాపముల నుండి కూడా విడిపిస్తాడు అని వ్రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఎవరో నా తల మీద చేతులుంచి ప్రార్థన చేస్తే నాకు బాగవుతుంది అన్నది విశ్వాసము కాదు, కానేరదు. అయితే నీకు విశ్వాసము ఉంటే నీ తల మీదే నీ చేతులుంచుకొని ప్రార్థన చేస్తే నీకు స్వస్థత కలుగుతుంది అని దేవుని మాటలు తెలియచేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ చేతులే నీ తల మీద ఉంచుకొని ప్రార్థన చేస్తే ఆయన అద్భుతం చేసేవాడై ఉన్నాడు మన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. మొదటగా దేవుని కుమారులు అన్న అధికారము ఇవ్వబడుతున్నది, నిత్య జీవానికి అధికారము అనుగ్రహింపబడుచున్నది. మరణించినను నీవు విశ్వాసివైతే తిరిగి ఆయన లేపుతాడు. అంతేకాదు, పునరుద్ధానము ఆయనే, జీవము ఆయనే. అనగా మరణించి తిరిగి లేచిన వాడు ఆయనే గనుక మరణించిన వారి సహితము లేపువాడు ఆయనే అయ్యున్నాడు. ఆయనే జీవించువాడు గనుక జీవమిచ్చువాడు, అనగా నిత్య జీవము ఇచ్చువాడు కూడా ఆయనే అయ్యున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు, నీ విశ్వాస పలుకుల ద్వారా ఎట్టి కార్యమునైనను చేసేవాడై ఉన్నాడు. అనగా ఒక కొండను చూచి అది ఎత్తబడి సముద్రంలో వేయబడునుగాక అని నీవు పలికితే కూడా అది జరిగే అవకాశం ఉన్నది అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అంతేకాదు, నీకు ఏది సమస్య వచ్చినా నీ తల మీద నీవు చేతులుంచుకొని నువ్వు నమ్మకంతో ప్రార్థన చేస్తే అది కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదంతయు కేవలం విశ్వాసము ద్వారా కలుగుతుంది అని పరిశుద్ధుడైన దేవుడు మనకు సెలవిస్తున్నాడు. మరి ఇవన్నీ విశ్వాసము ద్వారా జరిగితే మరి మనలో విశ్వాసమున్నదా, లేక విశ్వాసము లేకుండా మనము జీవిస్తున్నామా? అసలు విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం వలన ఇన్ని లాభాలు ఉన్నాయి. మరి మనము అట్టి విశ్వాసాన్ని పొందుకున్నామా? అట్టి విశ్వాసములో మనము కొనసాగుతున్నామా? అట్టి విశ్వాసమును గూర్చి మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం ఎక్కడ దొరుకుతుంది అనే విషయాలను మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనములో ఇలాగ వ్రాయబడింది. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, వినుట వలన విశ్వాసము కలుగును. వినుట అనగా క్రీస్తు మాటలు వినుట వలన విశ్వాసము కలుగుతుంది. నేటి కాలములో రకరకాల ప్రజలు రకరకాల మాటలు మనకు చెబుతూ ఉంటారు. ఏది నమ్మాలో తెలియదు.
ఏది నమ్మకూడదో కూడా తెలియదు. అలాంటి మాటలు చెప్పేవారు అనేకులు ఉన్నారు. అయితే నీవు ఏ మాటల వలన నీ విశ్వాసం అనగా నీవు లక్ష్యము చూపుతున్నావో తెలియదు, కానీ ఈ మాటలు అనగా క్రీస్తు మాటలు విశ్వాసాన్ని పెంపొందించేవై ఉన్నాయి. అంతేకాదు, ఈ విశ్వాసం వలనే నీవు దేవుని కుమారుడిగా అధికారము పొందగలవు. అంతేకాదు, ఈ విశ్వాసము ద్వారానే నీవు నిత్య జీవానికి వారసుడు అనుగ్రహింపబడుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే వినుట వలన ఏమి వింటున్నావు? దేవుని మాటలు వినుట వలన విశ్వాసం అనేది పెంపొందించబడుతుంది మనలో. ఆ విశ్వాసమే ముందుకు నడిపించబడుతుంది. అసలు వినుట వలన విశ్వాసం కలుగుతుంది, కానీ ఆ విశ్వాసం అంటే ఏమిటో అనే విషయాలను కూడా మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనము, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమై ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, విశ్వాసము అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము. నిరీక్షింపబడుట అనగా ఎదురు చూచుట. యేసుక్రీస్తు వారు మన కొరకు ఆయన త్వరలో రానయ్యున్నాడు. ఆయన కొరకు ఎదురు చూచుట. ఎదురు చూచుట అనే పదాన్ని నిరీక్షించుట అని అంటారు. అనగా ఎదురు చూస్తున్నాము మనము. ఎవరి యందు లక్ష్యముంచి అంటే యేసుక్రీస్తు యందు లక్ష్యముంచి ఆయన మోక్షం ఇచ్చేవాడై ఉన్నాడు గనక, ఆయన నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యాన్ని సిద్ధము చేసేవాడై ఉన్నాడు గనక, ఆయన కొరకు ఆయన నిజమైన దేవుడై ఉన్నాడు గనక ఆయన కొరకు మనము నిరీక్షిస్తూ ఎదురు చూచేవారమై ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు అదృశ్యమైన వాటిని అనగా మనకు దేవుడు కనపడుట లేదు, కానీ ఆయన ఉన్నాడని నమ్మటము ఒక విశ్వాసం. త్వరలో మన కొరకు రానై ఉన్నాడు అని నమ్మటం ఒక విశ్వాసం. ఉదాహరణకు కరెంటు తీగలో కరెంటు పైకి కనపడదు, కానీ తీగ లోపల కరెంటు ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే నమ్మటం, నమ్మాలి. నమ్మకపోతే తీచి చూచామనుకోండి కరెంటు షాకుతో పోతాము. అలాగే దేవుడు ఉన్నాడు, నమ్మటమే విశ్వాసము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను యేసుక్రీస్తు వారిని నమ్మాము, ఇంతే చాలు అని అనుకుంటే ఏ ప్రయోజనం ఉండదు. ఎందుకనగా నీకంటే ముందుగా సాతానుడు కూడా నమ్మి వణుకుచున్నాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, గమనించండి.
మీరు యేసుక్రీస్తు వారిని నమ్ముచున్నారా? అలాగు నమ్ముట మంచిదే. అయితే దయ్యములు ఆయన దేవుడు అనగా యేసుక్రీస్తు వారే దేవుడు అని నమ్మి గజగజ వణుకుచున్నవి అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది మేము యేసుక్రీస్తు వారిని నమ్మాము, నమ్మకం దగ్గరే ఆగిపోయేవారు చాలామంది ఉన్నారు నేటి కాలంలో. అయితే విశ్వసించేవారు చాలా తక్కువగా ఉన్నారు. అందుకని విశ్వాసము కలిగి జీవించాలి అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. నమ్మటం వరకే మనం ఉంటే ఎదగలేము. అయితే విశ్వాసము పాలు పంపులు పొందాలి, అనగా విశ్వసించాలి. విశ్వాసం అంటే ఆయన కోసం ఎదురు చూచుట. విశ్వాసము అనగా మనకు కంటికి కనపడలేదు. అయితే యేసుక్రీస్తు వారు గత 2000 సంవత్సరాల క్రితం ఇక్కడ పుట్టి ఉన్నాడు. అనగా మనము నివసిస్తున్న ఈ భూమిలో పుట్టి ఉన్నాడు. ఆయన నీ కోసం నా కోసం పుట్టాడు. మన పాపముల నిమిత్తము ఆయన ఎంతగానో అవమానించబడ్డాడు, దూషించారు, హేళన చేశారు, కొరడాలతో కొట్టారు, సిలువ వేశారు. ఆ సిలువలో మేకులతో కొట్టబడ్డాడు, బల్యముతో పొడిచారు. అన్నీ నీ కోసం నా కోసం భరించినవే. అంతేకాదు, ఆయన ఆ సిలువలోనే మరణించాడు. మృత్యుంజయుడై 3 రోజుల తర్వాత ఆయన లేచినట్లుగా చూస్తున్నాం. ఇవి అన్నీ నమ్మి బాప్తిసం పొందిన వాడే విశ్వాసి. ఇవన్నీ నమ్మక నేను బాప్తిసం పొందాను అంటే విశ్వాసి కానే కాడు. అంతేకాదు, పరిశుద్ధ గ్రంథం ఇలాగ సెలవిస్తుంది, క్రియలు లేని విశ్వాసము మృతము అని. అనగా నీవు విశ్వాసివే, అది క్రియలలో ఉంచాలి. క్రియలలో అనగా ఒక విశ్వాసి ఎలా నడవాలో అలా బైబిల్ బోధిస్తుంది. ఒక విశ్వాసి ఎలా నడవాలో, ఎలా ఉండాలో, ఎలా జీవించాలో విధానాలు బోధిస్తుంది పరిశుద్ధ గ్రంథం. ఇవేవీ లేకుండా లోకస్తుల వలె జీవించేవారు కూడా అనేకులు ఉన్నారు. అందుకనే పరిశుద్ధ గ్రంథము ఇలాగూ సెలవిస్తుంది. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనములో ఇలాగ వ్రాయబడింది, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో అని అంటూ మిమ్మును మీరే శోధించుకొని అనగా చెక్ చేసుకోండి, పరీక్షించుకునండి. మనకు ఒక అలవాటు, పక్కింటి వారిని, పొరుగింటి వారిని, ఎదుటి వారిని, వెనక వారిని, లేక బంధువులను, ఇతరులను పరీక్షిస్తూ ఉంటాము. ఇవి కాదు, బైబిల్ గ్రంథం సెలవిచ్చేది. నిన్ను నీవే పరీక్షించుకో అని సెలవిస్తుంది. అనగా నీవు మారు మనసు పొందావు, యేసుక్రీస్తును ఎరిగి ఉన్నావు, తన కుమారుడు అని పిలువబడుతున్న నీవు, తన కుమార్తె అని పిలువబడుతున్న నీవు ఒక్కసారి పరీక్షించుకో, నీ క్రియలు ఎలా ఉన్నాయి? లోకస్తుల వలె ఉన్నాయా లేక విశ్వాసకి తగినట్టుగా ఉన్నాయా? ప్రార్థన మందిరములో ఉన్నప్పుడు విశ్వాసిలా ఉండి బయటికి వెళ్ళిన తర్వాత అవిశ్వాసులతో జోడి కట్టి అవిశ్వాసుల వలె జీవించేవారు అనేకులు ఉన్నారు. అందుకనే మన క్రియలు అనగా చూపించే ప్రేమ అయితేమి, మాట్లాడే మాటలైతేమి, అన్నిటినీ దేవుడు చూచేవాడై ఉన్నాడు. అందుకనే క్రియలు లేని విశ్వాసం మృతం. అనగా మనము చేసే పనులు విశ్వాసానికి తగినట్టుగా ఉండాలి, మనం మాట్లాడే మాటలు విశ్వాసానికి తగినట్టుగా ఉండాలి. అలాగు లేని యెడల నీ విశ్వాసము అనగా క్రియలు లేని విశ్వాసము మృతం అంటుంది. అనగా నీకు లోకస్తునికి తేడా ఏమీ ఉండదు, నీవు విశ్వాసివే కాదు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు వారు ఆయన శిలువలో మరణించిన తర్వాత 3 దినములకు ఆయన మృత్యుంజయుడై లేచిన తర్వాత యేసుక్రీస్తు వారు శిష్యులు ఉన్న చోటికి ఆ గదిలోనికి వెళ్ళినప్పుడు ఆయన అందరికీ తన శిష్యులకు కనపడ్డాడు. అయితే అందరిలో తోమా అనే శిష్యుడు మాత్రము లేకపోయాడు ఆ సమయములో. ఆ పిదప మరుసటి రోజున శిష్యులందరూ తోమాని చూచి, తోమా, నిన్నటి దినాన యేసుక్రీస్తు వారు మా యొద్దకు వచ్చాడు, ఆయన చెప్పినట్టుగానే అందరి కొరకు ఆయన మన పాపముల నిమిత్తము కలువరి శిలువలో బలియాగమయ్యాడు, మృత్యుంజయుడై లేచాడు, మా అందరితో కలిసి ఆయన మాట్లాడాడు, మాతో ఆయన నివసించాడు అని చెబుతూ ఉండగా తోమా అంటున్నాడు, మీరు ఎవరిని చూచి ఎవరనుకున్నారో నేను మీలా కాదు, ఆయన చేతిలో ఉన్న గాయాలలో ఏలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను, ఆయన ప్రక్కలో పొడిచిన బల్లెపు పోటును నా వ్రేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను అని అలాగ మాట్లాడిన 8 రోజుల తర్వాత ఆ శిష్యులందరూ ఒక గృహములో ఉండినప్పుడు యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమై వారి మధ్యలో నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని పలికినట్లుగా చూస్తున్నాం. అంతేకాదు, తోమాని పిలిచి, తోమా ఇదిగో నా గాయాలు అని చేతులు చాచి చూపిస్తూ, ఇదిగో నా ప్రక్కను చూడు, బల్లెపు పోటు, నీ వేలు పెట్టి చూడు అని ఆయన ప్రక్కను కూడా చూపించినట్టుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ గాయాలను చూపిస్తూ యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నట్లుగా చూస్తున్నాం. తోమా, నీవు అవిశ్వాసివి కాక విశ్వాసివి కమ్ము అన్నట్టుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తోమతో అంటున్నాడు, తోమా, నీవు అవిశ్వాసివి కాక విశ్వాసివి కమ్ము అంటున్నాడు. ఎందుకనగా యేసుక్రీస్తు వారితో పాటు 3.5 సంవత్సరాలు సువార్త పరిచర్యలో తిరిగినట్లుగా చూస్తున్నాం. సువార్త పరిచర్యలో యేసుక్రీస్తు వారితో తిరిగి ఆయన చెప్పిన మాటలు కాసింతైనా కూడా తలకెక్కకుండా ఆయన నమ్మకుండా ఉన్నందుకు యేసుక్రీస్తు వారు ఎంతగానో బాధపడుచు, తోమా, నువ్వు ఇకనైనా అవిశ్వాసివి కాక విశ్వాసివి కమ్ము అని అంటూ, అల్పవిశ్వాసి, ఇకనైనా నీవు అవిశ్వాసివి కాక విశ్వాసివి కమ్ము అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎన్ని సంవత్సరాల వరకు మందిరానికి వెళ్ళామో, ఎంత సీనియరు క్రైస్తవుడువో తెలియదు, కానీ నీవు విశ్వాసవేనా? అయితే నీవు ఏ స్థానములో ఉన్నావు? నీ విశ్వాస పరిమాణం ఎంతలో ఉన్నది? నీ విశ్వాసం వల్ల నీ ఇంటిలో అద్భుతం జరగాలి, నీ జీవితంలో అద్భుతం జరగాలి. ఎందుకనగా ఆ విశ్వాసం వలనే నిత్య జీవం పొందగలవు. ఆ విశ్వాసం వలనే నీవు స్వస్థత చేయగలవు. ఆ విశ్వాసం వలనే కొండలాంటి దానినైనా నీవు ఎత్తివేయబడి సముద్రంలో పడవేయబడునుగాక అని పలుకగా జరుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. ఆ విశ్వాసం ద్వారా నీవు నేను ఆయన కుమారుడిగా కుమార్తెగా పిలువబడగలము అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి విశ్వాసము కలిగి జీవించాలి అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని అని అపోస్తులైన పౌలు ఎలాగైతే సెలవిచ్చాడో, మనము కూడా మన పోరాటంలో అనేక రకాలైన శోధనలు వస్తాయి. అయితే యేసు వైపు చూద్దాం. ఏది వచ్చినా నేనయ్యా నీ బిడ్డను అని చెప్పుకునే అధికారము విశ్వాసి అయిన ప్రతి బిడ్డకు ఆయన ఇచ్చాడు గనక నీవు నేను ఆయన వైపు చూస్తూ ముందుకు అడుగులేయాలి అని పరిశుద్ధుడైన దేవుడు మనకు సెలవిస్తున్నాడు. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా దేవా, మీకే స్తుతులు స్తోత్రం నాయనా.
తండ్రి, విశ్వాసమును గూర్చి ఇంతవరకు విన్న నీ ప్రజలను దీవించి ఆశీర్వదించండి. తండ్రి, విశ్వాసమును గూర్చి విన్న నీ ప్రజలందరూ తండ్రి ఇకనైనా విశ్వాసమును కాపాడుకొనుటకు ప్రయాసపడులాగున సహాయాన్ని దయచేయండి. యేసయ్యా మీకు స్తోత్రమునైనా. విశ్వాసం వలన రాజ్యాలను జయించిన వారు ఎందరో భక్తులు ఉన్నారు. విశ్వాసం వలన సింహపు నోళ్లను మూయించిన వారు ఉన్నారు. తండ్రి, విశ్వాసులకు తండ్రిగా పిలువబడిన అబ్రహాము ఉన్నాడు. అలాగున మేము జీవించాలి అనే ఆలోచన కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయండి. సులువుగా చిక్కులు పెట్టు సాతానుడు అనేకమైన శోధనలు, బాధలు తెస్తాడు. తండ్రి, విశ్వాసము నుంచి తొలగించటానికి అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తాడు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ సాతాను వైపు చూడక నీ వైపు చూస్తూ, విశ్వాసమునకు కర్త అయిన నీ వైపు చూస్తూ ముందుకు కొనసాగే భాగ్యాన్ని దయచేయండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్య గమనిక, Maharaju Ministries అనే ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.